రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు మనము ఇసోజిపేట్ గ్రామంలో మన కిష్టారెడ్డి గారి యొక్క వరి పొలంలో ఉన్నాము. కిష్టారెడ్డి సార్ గారు ఏంటంటే మన వరి పొలంకి మన గ్రోమోర్ కోరమండల్ వారి ఉత్పత్తులు వాడడం జరిగింది. ఆ ఉత్పత్తులు వాడడం వల్ల ఆయన ఎలాంటి పొలం ఏ రకమైనటువంటి ఆరోగ్యవంతంగా ఉందనేది, ఆ, మన ఉత్పత్తులు ఎలా పనిచేసినాయి అనేది స్వయంగా కిష్టారెడ్డి సార్ చెప్తారు. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్ చెప్పండి సార్.
అదే ఇప్పుడు నేను గ్రోమోరు ఏ ఏ నాలుగు ఐదు వెరైటీలు గ్రోమోరియే వాడిన.
ఉమ్,
ప్లస్ పిలక శాతం బాగుంది, ప్లస్ పచ్చదనం కూడా బాగుంది.
ఉమ్, ఓకే.
ఏ తెగుళ్ళు ఏ రోగాలు లేకుండా బాగానే ఉంది అయితే ఇప్పటికైతే పొలం.
ఉమ్, ఓకే సార్. ఇప్పుడు మీరు మీరు నాటేసే సమయంలో ఏమేమి ఉత్పత్తులు వాడారు సార్ మనది?
నాటేసే టైంలో చమత్కార్ జింకు, డిఏపి,
ఉమ్, ఇంకా
లేటుగా అంటే ఇక యూరియా.
ఓకే. ఇప్పుడు మన మీరు మనం డెమో రూపంగా మీకు కొన్ని ప్రోడక్ట్లు కూడా వాడడం జరిగింది సార్. ఇప్పుడు మన సైల్ కానీ మెగా మన మెగా పవర్ కానీ
ఆ మనస మనసాయిలు మొన్న ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వాడినా, అది పిలకల సమయంలో వాడినా.
పిలకల సమయంలో వాడారు. ఉమ్,
పర్వాలేదు, బాగానే ఉంది. అప్పుడు మన సాయిలు వాడినా మళ్ళీ
ఓకే. ఇప్పుడు అన్ని ఉత్పత్తులు మన గ్రో గ్రోమోర్ వారి వాడారు. ఇప్పుడు మీకు పొ- పొలం చూస్తే మీకు అవి వాడిన దానికి వాడని దానికి తేడా ఏ- ఏం గమనిస్తున్నారు?
ఉంది, తేడా ఉంది సార్. పిలక శాతం తేడా ఉంది, పచ్చదనంలో గిన తేడా ఉంది, గ్రోత్ గిన తేడా ఉంది.
ఉమ్, ఉమ్,
దా మిగతా దానికి దీనికి, వాడిన దానికి వాడిన దానికి.
ఓకే. ఓకే. ఇప్పుడు మన ఈ గ్రోమోర్ ఉత్పత్తులు వాడడం వల్ల ప్రయోజనాలు మంచిగా ఉన్నాయని మీకు అర్థమైంది. సో ఇతర రైతులకు కూడా మీ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఓకే. అదే ఈ మన సాయిల్ ఒకటి పర్వాలేదు అనిపిస్తుంది. చమత్కార్ జింకు కొంతమంది వాడుతున్నారు, వేరే జింకు వాడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చమత్కార్ zinc half K G one acre కంటే గిన అది సరిపోని వస్తుంది. వాడిన వాళ్ళు అయితే అనుభవం బాగానే ఉంది. ఇంకా కొత్త రైతులు వాడితే బాగుంటుంది అని ఆలోచన.
Okay sir, thank you sir.